Welcome to Sakshi three T V news.
ప్రభుత్వ రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కర్నూలు నగరంలోని స్థానిక అమీలియో హాస్పిటల్ పక్కన ఎస్కే డిస్టెన్స్ ఎడ్యుకేషన్ సెంటర్లో అంబేద్కర్ మనవడు స్థాపించిన ప్రభుత్వ రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ దాసరి చెన్నకేశవులు రాష్ట్ర పర్యటనలో భాగంగా కర్నూలులో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం చేస్తున్న దోపిడీని వివరిస్తూ వారిపై జరుగుతున్న దాడులు, అవినీతిని ప్రజలకు తెలియజేస్తూ జగన్ ప్రభుత్వాన్ని గద్దె దించాలని వారు పేర్కొన్నారు. నిరుద్యోగులకు తక్కువ పోస్టులతో డీఎస్సీని విడుదల చేసి మోసం చేశారని ఆయన తెలిపారు. ఎవరి మాటను నమ్మవద్దని ప్రజలకు అన్ని విషయాలు తెలుసన్నారు. కావున ఏపీ యునైటెడ్ ఫ్రంట్ అభ్యర్థులను ఓటు వేసి గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ రిపబ్లికన్ పార్టీ జిల్లా కోఆర్డినేటర్ సిద్ధార్థ మరియు పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
చదువు రాకుండా చేసావు. వాడు ఒకటి మూడు నాలుగు ఐదు తరగతులు తెలుగులో చదివాడు, ఆరు ఏడు తెలుగులో చదివాడు, ఎనిమిదిలో ఇంగ్లీష్ మీడియంలోకి వేసేసావు నువ్వు. వాడికి ఇంగ్లీష్ రాక ఏం చెప్తున్నారో అర్థం కాక బైజూస్ ఒక ట్యాబ్ ఇచ్చావు నువ్వు. ఆ ట్యాబ్లో పంతులు ఏం చెప్తున్నారో తెలుసా? వాళ్ళు ఈ స్క్రీన్ చూపించి ఇదిగో దీన్ని ఇట్లా పైకానండి, సబ్మిట్ అని ఉంటుంది నొక్కండి, మళ్ళా పైకానండి సబ్మిట్ అని ఉంటుంది నొక్కండి, మళ్ళా పైకానండి సబ్మిట్ అని ఉంటుంది నొక్కండి. అదే పని వాళ్ళు చేసింది. ఏ పిల్లవాడికైనా ఆ బైజూస్ సిస్టంలో ట్యాబ్ని ఆపరేట్ చేసే సిస్టమ్ తెలుసా? ఎక్కడో నువ్వు బెండపూడిలో పోయి నువ్వు మాట్లాడి రావడం కాదు, తర్వాత ఆ పిల్లలు ఏం మాట్లాడుకో నువ్వు చూసావు. ఎందుకు ఈ రకంగా పేదవాడిని మోసం చేయాల్సిన అవసరం ఏంటి? నువ్వు నిజంగా పేదవాడికి మేలు చేస్తుంటే, నువ్వు నిజంగా మంచి విద్యను అందించుంటే, వాళ్ళ బిడ్డలు కనుక మంచి విద్య నీ కారణంగా నేర్చుకొని ఉంటే ఖచ్చితంగా నువ్వు ఇంట్లో పడుకున్నా ఓట్లేస్తారు. ఎందుకు ఇది గులకరాళ్ళతో కొట్టించుకోవడం, మళ్ళీ నన్ను కొట్టారని చెప్పి ఏడవడం, కళ్ళబల్లి కబుర్లు చెప్పడం, కాకమ్మ కథలు చెప్పడం అవసరమా? ఒకడు రాయి తీసుకొని క్యాట్ బాల్ తోటి కంటి మీద కొడితే వాడి కంటికి తగిలితే కింద పడుద్ది, మళ్ళీ అదే స్పీడ్తో పక్కన ఉన్న కంటి రెప్ప మీద కూడా తగులుద్దాయా? మీరు చెప్పండి. ఎక్కడన్నా ఈ విడ్డూరం చూడగలమా? క్యాట్ బాల్తో రాయి కొడితే స్పాట్లో తగిలి కింద పడుద్ది, పక్కోడి కంటికి ఎట్లా తగులుద్దండి? మినిమం కామన్ సెన్స్ పసిపిల్లలు అడిగినా చెప్తారు. ఎందుకు ఇటువంటి ఎత్తులు ఇటువంటి జిత్తులు ఎన్నికలు వచ్చేసరికి? నువ్వు మంచి చేస్తుంటే ఇంత చేయాల్సిన పనేముంది? నువ్వు విద్య పేరుతో సామాన్యుని మోసం చేసావు, పేదవాడిని మోసం చేసావు. మద్యం నేను తీసేసే ఓట్లు అడుగుతానన్నావు, మద్యాన్ని విచ్చలవిడిగా ఈ రోజు కూడా అమ్మిస్తా ఉన్నావు, తీసేలా. ఇరవై నాలుగు పూర్తి మద్యపానం నిషేధం చేస్తేనే నేను ఎన్నికలకు వచ్చి ఓట్లు అడుగుతానని నువ్వు చెప్పావు. మీ చెల్లెలు అమ్మాయి రోజా కూడా మొన్న చెప్పింది మీ సమక్షంలోనే. మరి ఎలా వచ్చి ఏ ముఖం పెట్టుకొని మద్యపానం నిషేధం చేయకుండానే ఓట్లు అడుగుతున్నావు జగన్మోహన్ రెడ్డి? అమ్మఒడి అంటావు, నాన్న గోసి అంటావు, ఏది నువ్వు చేసే పనులు? విద్యను ఉచితంగా అందించమని రాజ్యాంగం చెప్తే కార్పొరేట్ స్థాయిలో అమ్ముకోమని చెప్పేసి లైసెన్సులు ఇచ్చావు.
కేవలం నీ ఉద్దేశం ఏంటంటే పేదవాడికి విద్య చదవకూడదు, ఫీజు రియంబర్స్మెంట్, డిగ్రీ దాటితే ఫీజు రియంబర్స్మెంట్ లేదు అంటే పీజీ చదవకూడదా? గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో సగం శాతం అంటే ఫిఫ్టీ పర్సెంట్ మేనేజ్మెంట్ కోటాలో అమ్ముకుంది భారతదేశంలో నువ్వు ఒక్కడే అనుకుంటా ముఖ్యమంత్రిగా, ఇంక ఏ ఒక్కడు కూడా అమ్ముకొని ఉండడు. అంటే గవర్నమెంట్ కాలేజీ అంటే నీ బాబు సొమ్ము అనుకుంటున్నావా? మీ తాత సొత్తుతో ఏమైనా కట్టారా? గవర్నమెంట్ కాలేజీలు అంటే కేంద్ర ప్రభుత్వం విభజన హామీల కింద ఇచ్చినటువంటి కాలేజీలు. ఆ కాలేజీల్లో నూటికి నూరు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలి. పది వందల యాభై నాలుగు సీట్లు ఎస్సీ బీసీ ఎస్టీ బిడ్డలకు కాకుండా రిజర్వేషన్లు పక్కన పెట్టి అమ్ముకున్న ద్రోహివి నువ్వు. నువ్వెట్లా విద్యాదాత అవుతావు? పేదవాడికి నువ్వు సక్రమైన విద్యను ఎలా అందించావు? ఏ రూపంలో అందించావు చెప్పు. ఒక్కటి నీ దగ్గర కారణం ఉంది, ఫలానా కారణంగా నేను ఫ్రీగా అందించాను. ఇంగ్లీష్ మీడియం పెట్టావు, ఓకే, పాఠాలు చెప్పడానికి ఇంగ్లీష్ చెప్పే లెక్చరర్స్ కానీ టీచర్స్ కానీ లేరు. ఇంటర్మీడియట్ హై స్కూల్లో కలిపావు, అక్కడ లెక్చరర్స్ రిక్రూట్ చేయలేదు. ఇకపోతే నాడు నేడులో తరహాలో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి స్కూళ్ళు బాగు చేసావు, కానీ ఒక్క టీచర్ పోస్ట్ కూడా రిక్రూట్ చేయలేదు, ఎక్కడా టీచర్లు లేరు. అరవై నాలుగు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఈ చంద్రబాబు ఫిలప్ చేయలేదు. మన ప్రభుత్వం ఇయ్యాలో రేపు వస్తుంది, వచ్చిన వెంటనే మొట్టమొదటిసారిగా మెగా డిఎస్సీ వేస్తాను అరవై నాలుగు వేల వాట్ల పోస్టులు తాన్నావు, ఇంతవరకు లేదు కదా. మరి అన్ని ఆడిన మాటలు తప్పేవు కదా, నువ్వు ఏ విధంగా వచ్చి ఓట్లు అడుగుతున్నావు? అంటే ఈ రాళ్ళు వేసుకొని రప్పలేసుకొని సానుభూతితో ఓట్లు ఎంతకాలం సంపాదిస్తావు? ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా చాలా తెలివైన వాళ్ళు, నువ్వు చేసే ప్రతి టింగర వేషాన్ని చూస్తానే ఉన్నారు, చూడకుండా అయితే లేరు, గమనిస్తానే ఉన్నారు, చూసి నవ్వుకుంటున్నారు, నీ వేషాలన్నీ చూసి నవ్వుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో అమ్మలారా అక్కలారా ఆంధ్రప్రదేశ్ ఓటర్లారా, జగన్మోహన్ రెడ్డిని తిరిగి కనుక మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తే మన రాష్ట్రం అత్యంత దుర్భిక్షంలోకి నెట్టబడుతుంది, అప్పుల పాలైపోతుంది. దాదాపుగా పది లక్షల కోట్ల రూపాయల అప్పులు తెచ్చి జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి మీ అకౌంట్లోకి వేసింది కేవలం రెండు లక్షల నలభై ఐదు వేల కోట్లు మాత్రమే. ఏడు లక్షల యాభై వేల కోట్లు ఏం చేసాడో కూడా తెలియదు, చెప్పమనండి. పన్నెండు లక్షల యాభై వేల రూపాయలు బడ్జెట్ వేసాడు ఐదు సంవత్సరాల్లో. అసలు ఆ డబ్బులు ఏం చేశాడు? ఎవరికైనా ఖర్చు పెట్టాడా? ఎక్కడైనా ఒక తారు రోడ్డు మీద తట్ట మట్టేశాడా? గుంటల రోడ్డుతో నాలుగున్నర సంవత్సరాల పాటు నడువులు కొట్టుకునే విధంగా తిరిగామా లేదా? మీరు తిరిగిన రోడ్లు ఒకసారి గుర్తు చేసుకోండి. ఆఖరి ఆరు నెలల్లో ప్రతి కాన్స్టిట్యున్సీకి ప్రశాంత్ కిషోర్ గారు చెప్పాడని ఐదు రోడ్లు బాగు చేయించే చాలు, ఎక్కువ మంది తిరిగాయని చెప్పేసి ఐదు రోడ్లు బాగు చేయించారు. వాటిని వదిలేస్తే మిగతా రోడ్ల పరిస్థితి ఎలా ఉందో చూడండి. ఎక్కడా తట్ట మట్టేయలేదు కదా. మరి తిరిగి మళ్ళీ అతనికి మనం ఏ విధంగా ఓట్లేద్దాం? ఏ విధంగా అభివృద్ధి చేశాడు? అభివృద్ధి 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 అని చెప్తా ఉన్నారు కదా, ఏ విధంగా అభివృద్ధి చేశారు? పదకొండు లక్షల టిడ్కో ఇల్లు ఏం చెప్పాడు ఎలక్షన్ ముందు? పేదవాడికి ఉచితంగా ఇస్తాను, చంద్రబాబు డబ్బులు అడుగుతున్నాడు, ఇన్స్టాల్మెంట్లు కట్టమంటున్నాడు, నేను ఉచితంగా ఇస్తాను అన్నారు. టిడ్కో ఇల్లు పదకొండు లక్షలు ఈ రోజు కూడా మరుగున పడిపోయి పూర్తిగా దయనీయ పరిస్థితుల్లో ఉన్నాయి కదా. అవి పక్కన పెట్టి సెంటు స్థలంలోనో సెంటున్నర స్థలంలోనో పందులు కూడా దొరలాడినటువంటి గుడిసెని మీరు తయారు చేసి పెడుతున్నారు. ఎంతవరకు సభ సభ జగన్మోహన్ రెడ్డి గారు? పేదవాడు అంటే ఆ సెంటు గదిలో ఉండాలన్నా, మీ యొక్క బాత్రూమ్ ఏమో ఆరు సెంట్లలో ఉంటుంది, పేదవాడి గుడిసె మాత్రం సెంటులో ఉండాలన్నా? ఒక్కసారి ఆలోచించండి. ఒక లక్ష యాభై వేలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులే, ఆ నిధులతోటి మీరు కట్టుకోండి, సాగండి, నాకు అనవసరం అని చెప్పి చెప్పారు. నువ్వు ఏ విధంగా పేదల పక్షపాతి అవుతావు? ఏ విధంగా పేదలను ఉద్ధరించేవాడు అవుతావు? పేదలకి చదువు అందకుండా చేసావు, పేదలకు ఉద్యోగాలు లేకుండా చేసావు, పేదలు డాక్టర్ కోర్సులు చదువుకోకుండా చేసావు, పేదలు పీజీ చదవకుండా చేసావు, పేదలకు కనీసం ఇళ్ళు కూడా లేకుండా చేస్తున్నావు.
ఉండటానికి పనికిరాని ఇళ్ళు కట్టి నీ పేరు చెప్పుకుంటానికి తప్పిస్తే దేనికి పనికి రాకుండా చేస్తున్నావు. కాబట్టి నేను అందరికీ ఆంధ్రప్రదేశ్ ఓటర్లందరికీ తెలియజేసేది ఏంటంటే, ఏపీ యునైటెడ్ ఫ్రంట్ అని చెప్పేసి ఎనిమిది పార్టీలతో ఏర్పడి ప్రభుత్వ రిపబ్లికన్ పార్టీ దానిలో సభ్యత్వం తీసుకుని ఉన్నది. ఇది అంబేద్కర్ గారి మనవడు స్థాపించిన పార్టీ. పేదవాడిని సామాన్యుని చట్టసభలకు పంపించడం లక్ష్యంగా మేము మీ ముందుకు వచ్చాం. ఒక్కసారి ఏపీ యునైటెడ్ ఫ్రంట్ అభ్యర్థులను ఆశీర్వదించండి. జగన్మోహన్ రెడ్డిని అర్జెంటుగా ఇంటికి పంపిద్దాం, దించేద్దాం, ఏపీ యునైటెడ్ ఫ్రంట్ గద్దెనెక్కిద్దాం. జై భీమ్ మిత్రులారా.